హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వస్తే సుహాస్ హీరోగా నటించిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ సినిమా శుక్రవారం రిలీజ్ అయి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. లవ్ స్టోరీగా మొదలైన బ్రదర్ అండ్ సిస్టర్ స్టోరీగా టర్న్ తీసుకుని ఎమోషనల్ ఎండ్తో సినిమా ముగుస్తుంది. ఈ సినిమా చూసిన వారంతా కూడా సినిమాలో సుహాస్ సిస్టర్గా చేసిన sharanya గురించి మాట్లాడుకుంటున్నారు. ఫిదా సినిమాతో పాపులర్ అయిన sharanya అప్పటి నుంచి వరుస సినిమాలతో నటిస్తూ ఉన్నారు. అయితే ఎలాంటి నటుడికైనా నటికైనా తనను తాము ప్రూవ్ చేసుకున్న పాత్ర వచ్చినప్పుడే అసలు టాలెంట్ బయటకు వస్తుంది. అయితే ఆ టైంలో వారు తీసుకునే రిస్క్ను బట్టి పాపులారిటీ కూడా వస్తుంది. ఈ క్రమంలో అంబాజీపేట సినిమాలో sharanya పాత్ర సర్ప్రైజ్ చేస్తుంది. సినిమాలో ఒక సీన్లో న్యూడ్గా కనిపిస్తుంది. అయితే సినిమాలో కీలకమైన ఈ సీన్ గురించి డైరెక్టర్ చెప్పగానే భయమేసిందని sharanya రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పారు. అంతేకాదు, ఆ సీన్లో గురించి భర్త ఇచ్చిన ప్రోత్సాహం గురించి చెప్పారు. ఆయన చెప్పిన ధైర్యంతోనే ఆ సీన్ చేశానని, చాలా స్ట్రాంగ్గా క్యారెక్టర్ కాబట్టి ధైర్యంగా నటించానని ఆమె చెప్పారు. ఆ సీన్ చేసే టైంలో ఐదుగురు మాత్రమే సెట్లో ఉన్నారని చెప్పారు sharanya. ఫిదాలో సిస్టర్ క్యారెక్టర్లో చేసిన sharanya ఆ సినిమా నుంచి చాలా సినిమాలు నటిస్తూ అంబాజీపేటలో అద్భుతమైన పాత్ర నటించింది. ఖచ్చితంగా ఈ సినిమా చూసిన తర్వాత sharanya కి మంచి అవకాశాలు వస్తాయని చెప్పారు. దుష్యాంత్ కట్టకనేని డైరెక్షన్లో తెరకెక్కిన Ambajipeta marriage band cinema G A two pictures Dheeraj Mogilineni direct చేశారు. సినిమాలో సుహాస్కు జంటగా శివాని నటించింది. సుహాస్ నటించిన కలర్ ఫోటో, రైటర్, పద్మభూషణ్ సినిమాల గురించి మంచి సక్సెస్ అందుకున్నాయి. తక్కువ బడ్జెట్లో ఎమోషనల్ కంటెంట్తో సినిమాలు చేస్తున్న సుహాస్ అందుకు తగ్గట్టుగానే ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ తెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా తన ఇమేజ్కి తగ్గట్టు సెలెక్ట్ చేసుకుంటున్న కథలు ఆకట్టుకుంటున్నాయి. లో బడ్జెట్లో సుహాస్ చేస్తున్న సినిమాలు కమర్షియల్గా వర్కౌట్ అవుతున్నాయా లేదా అని సుహాస్లో సినిమాలు చేసేందుకు దర్శక నిర్మాతలు ఆసక్తి చూపిస్తున్నారు. Thank you friends. ఇలాంటి వీడియోస్ మీకు చాలా చాలా వస్తాయి. వీడియో గురించి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.